హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో tomato chutney అయితే చేస్తున్నామండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎలా చేయాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. నేను one tablespoon of oil అయితే వేసేసుకున్నాను. జీలకర్ర, ఇంకా పసుపు, పండు మిర్చీలు, ఇంకా గ్రీన్ చిల్లీస్, టమాటోస్ వేసేసుకొని అయితే మంచిగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాతకి నేను చింతపండు, వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని బాగా కలుపుకున్నాను. కలుపుకున్నాక నేను పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత టమాటోస్ అన్నీ కూడా మగ్గిన తర్వాతకి కాసేపు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అయితే చల్లారనివ్వండి. ఇప్పుడు నేను మిక్స్ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చేసుకున్నాక సాల్ట్ వేసేసుకొని అయితే నేను గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నేను one tablespoon of oil అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆవాలు, ఇంకా మెంతు పొడి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే నేను వేసేసుకొని నేను పోపు అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకున్న టమాటో పేస్ట్లో అయితే నేను పోపు వేసాను. పోపు వేసాక మంచిగా అయితే కలుపుకోండి. అండ్ ఫైనల్గా టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.